Praise the Lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 10వ వచనం. ఆయన వెలుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగమా, సార్వత్రిక సంఘ సభ్యులారా, క్రీస్తు శరీరంలోని అవయవాలారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి డైలీ అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమ వీక్షకులారా, either regular or irregular viewers, వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ కార్యక్రమం కోసం మీరు ప్రార్థించి సిద్ధపడి కూర్చుని ఉన్నారనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ కార్యక్రమం ముగిసేంత వరకు మీరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా రిలాక్స్డ్గా, కొన్నిసార్లు కొంతమంది రిలాక్స్డ్గా బీచ్ల దగ్గర అక్కడక్కడ కూర్చొని మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా వింటూ ఏంటిది ఎంజాయ్ చేయొచ్చు. దేవుని స్వరం మనల్ని సేద తీరుస్తుంది, ఆదరిస్తుంది, బలపరుస్తుంది, మన కన్నీరు తుడుస్తుంది. కానీ అటువంటి ఎక్స్పీరియన్స్తో ప్రభు సన్నిధిలో ఈరోజు కనిపెడుతూ ఆనందంగా దేవుని మాటలు విందాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుడు మన కొరకు కొన్ని సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరావతారిగా వచ్చి తన ప్రాణాన్ని అర్పించాడండి. దీనికన్నా గుడ్ న్యూస్ మనకి ఇంకోటి లేదు. మనకు బిల్డింగ్ ఉంది, కారు ఉంది, లేకపోతే బైక్ ఉంది, లేకపోతే అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని కాదు good news. This is good news. Someone who loves me with eternal love. All human beings loves me with temporal love.
అందరూ తాత్కాలికమైన ప్రేమతో ప్రేమించే వాళ్ళే, కానీ శాశ్వతమైన ప్రేమతో, శాశ్వతంగా ఉండేటువంటి ఆయన మాత్రమే మనల్ని శాశ్వతంగా ప్రేమించగలడు. శాశ్వతంగా ఉండేటువంటి ఆయన శాశ్వత కాలం ఉండని మనల్ని కూడా శాశ్వతంగా ప్రేమిస్తున్నాడు. అనగా మన తాత్కాలికత్వం తర్వాత మనల్ని శాశ్వత కాలములోకి ప్రవేశపెట్టి మనల్ని ప్రేమిస్తాడు ఆయన. He loves us forever. Hallelujah. అశాశ్వత తత్వంలో నుంచి శాశ్వత తత్వంలోకి మనల్ని తీసుకుని వస్తాడు. He loves. మరణము తర్వాత కూడా మనల్ని ప్రేమిస్తాడు. మన జ్ఞాపకాల్లో ఆయన ఉంటాడు, మన జ్ఞాపకాలను ఆయన ప్రేమిస్తాడని కాదు. He loves us. He makes us alive and he resurrects us and he make us to live with him. ఆయనతో పాటు ఉండే అవకాశం ఇస్తాడు. ఆ నిత్యత్వంలో అంతా ప్రేమే ఉంటుంది. దేవుని స్తోత్రం. We will enjoy God's love, God's place, God's blessings. దేవుని స్తోత్రం. నిత్యత్వంలో మనం దేవుని ప్రేమని, దేవుని సాన్నిధ్యాన్ని, దేవుని ఆశీర్వాదాల్ని మనం అనుభవిస్తూ ఉంటాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో దయచేసి ఒక ప్రకటన మీకు తెలియజేస్తున్నాను. మన టౌన్ హాల్లో, నెల్లూరు టౌన్ హాల్లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. రేపు కాదు, ఎల్లుండి, అనగా జస్ట్ ఆఫ్టర్ వన్ డే ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Revival meeting, last month discipleship అని పేరుతో పిలువబడింది, శిష్యత్వపు కూడిక అని. ఆ టైటిల్ కొద్దిగా కాంట్రవర్షియల్గా మారలేదు, కానీ ఏదో ప్రజలకి ఏదో అనీజీగా ఉన్నట్టుగా ఉండేసరికి దాన్ని టైటిల్ పాత టైటిలే పెట్టి ఉజ్జీవ కూడికతోనే, ఉజ్జీవ కూడికైనా లేకపోతే స్తుతి కూడికైనా ఆరాధన కూడికైనా లేకపోతే ఇంకేదైనా కూడికైనా ఇదే. కానీ ఈ కూడికలో దేవుని వాక్యము, పాటలు, ఆరాధనలు ఉంటాయి కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక 3 గంటలు ప్రభు సన్నిధిలో ఎంజాయ్ చేయడానికి ఈ ఉజ్జీవ కూడికి. ఇక చెప్పాలంటే మహనీయునితో, మహిమ కలిగిన దేవునితో 3 గంటలు వాళ్ళందరూ 6:30 నుంచి 9:30 వరకు జరిగేటువంటి కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మార్చ్ అనగా ఈ నెల 16వ తేదీ మూడవ ఆదివారం సాయంకాలం 6:30 గంటల నుంచి టౌన్ హాల్లో విఆర్సీ గ్రౌండ్ పక్కన. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తాడు పాస్టర్ డి విజయరత్నం గారు. ఎలాగో మా స్థానిక సంఘస్థులు, జిఎఫ్ఐ యవనస్తులు, వారు పాటలు పాడతారు, స్తుతి ఆరాధన వారు చేస్తారు. తర్వాత సందేశాన్ని, మొదటి సందేశాన్ని పాస్టర్ జి సైమన్ గారు, వారు మంచి స్వస్థతావరం కలిగిన దేవుజనులు, మంచి ప్రార్థనా పరులైన దేవుజనులు. వారు వాక్య పరిచర్య చేస్తారు. తర్వాత సమయ అనుకూలతను బట్టి నేను వాక్య పరిచర్య చేస్తాను. కాబట్టి రెండు వాక్య పరిచర్యలు ఇంచుమించు ఒక 7, 8, 10 పాటల వరకు ఒక ఆరాధన, ఒక 10 నిమిషాల సేపు ఆరాధన, ఇవన్నీ ఉంటాయి. కనుక come and enjoy the presence of God, come and listen to the voice of God. రండి యెహోవాను గురించి ఉత్సాహగానము చేయడానికి, రండి యెహోవా స్వరం వినడానికి, రండి యెహోవా దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించడానికి. కాబట్టి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో బ్రదర్ ఏ షాలేం రాజు గారు, బ్రదర్ జే పాల్ గారు, పాల్ సార్, మరియు బ్రదర్ సావియో సాబు, మరియు మా స్థానిక సంఘస్థులందరూ, Gideon Mission Church వారు, శాంతినగర్ వారందరూ మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తారు. మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ బంధుమిత్రాదుల్ని అందరినీ ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది భారీ ఎత్తున పెద్ద కార్యక్రమం, పెద్ద సభ, మహాసభ ఏం కాదు, చిన్న సభ, ఒక మినీ మీటింగ్, మినీ క్రూసేడ్ కావచ్చు. కానీ ఇక్కడ వాక్యం బోధించి, వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా బోధించి, వాక్య వ్యాఖ్యానాన్ని వక్రీకరించకుండా వ్యాఖ్యానించి, దేవుడు మన కొరకు దాచిన సత్యాల్ని మీకోసం తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. మనం వింటున్న సత్యము, వాక్య సత్యము స్వతంత్రత లేని వారికి స్వతంత్రతనిస్తుంది. నేను స్వతంత్రతలో లేను అని అనుకున్నట్లయితే, నాకు అనారోగ్యం ఉంది, స్వాతంత్రం లేదు, ఏదో స్వాతంత్రాన్ని కోల్పోయి నేను, నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఏదో స్వాతంత్రాన్ని నేను కోల్పోయాను. కానీ ఇటువంటి వారు ఎవరున్నా సరే దయచేసి దయచేసి రండి, ఈ కూడికి రండి. ఈ కూడికి మీకోసమే. ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Then hope to see you on 16th Sunday evening at Town Hall, Nellore. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనము ప్రభు యొక్క గుణాతిశయాల గురించి మనం మాట్లాడుకున్నాం. Attributes of our Lord. యెహోవా దయాళుడని రుచి చూసి తెలుసుకొనుడి. ప్రభు యొక్క గుణాతిశయాల్ని మనం టేస్ట్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. టేస్టింగ్ అంటే ఆత్మలో అనుభవించాలి. అలా అనుభవించినప్పుడు దేవుని స్తోత్రం, హల్లెలూయా, మనం ప్రభువుని గురించి ఎక్కువ చెప్పగలం. పలాని ఊరు నాకు ఇష్టం, పలాని వ్యక్తి నాకు ఇష్టం, పలాని వస్తువు నాకు ఇష్టం, పలాని ఐటెం నాకు ఇష్టం, పలాని పిండి వంట నాకు ఇష్టం అని చెప్పి దాని గురించి మనం చెప్తాం. కనుక పలాని పాట నాకు ఇష్టం, పలాని మాట నాకు ఇష్టం, పలాని డైలాగ్ నాకు ఇష్టం, పలాని సినిమా నాకు ఇష్టం అని ప్రజలందరికీ ఏవో ఇష్టాలు ఉంటాయిగా. ఆ దేవుని ఇష్టాలని లేదా దేవుని గురించి తెలుసుకోవడానికి ప్రభు యొక్క గుణాతిశయము, అతిశయించదగినటువంటి ప్రభు గుణాలని నాలుగు గుణాల్ని మనం ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు అర్థం చేసుకోవచ్చు. ఒకటి, he knows, he is the knower of the hearts. అనగా ఆయన హృదయములో ఎరిగినవాడు. ఏ హృదయము ఆయనకు మరుగై ఉండదు, ఎవరు ఆయనకు మరుగై ఉండరు. అబ్బో, అందరి హృదయం అర్థం చేసుకున్నాను, కానీ పలాని వ్యక్తి హృదయం అర్థం చేసుకోలేదురండి. ఇండియాలో పలాని వ్యక్తి, ఆఫ్రికాలో పలాని వ్యక్తి, లేదా ఆస్ట్రేలియా అని దేవుడు చెప్పడు. అందరి హృదయములను ఎరిగి ఉన్నవాడు. వాడు ప్రార్థనలో కూడా అదే సంబోధన, అదే పరలోకమందున్న మా తండ్రి అని కాదు. పరలోకమందున్న మా తండ్రి అని సంబోధిస్తే తప్పని నేను అనలేదు. వాళ్ళకి ఆ సంబోధన చూడండి, పరలోకమందున్న మా తండ్రి అనేటువంటి ఆ పిలుపుకు భిన్నంగా వాళ్ళు అడుగుతున్నమాట సమస్త హృదయములను ఎరిగినటువంటి దేవుడు, మా హృదయాలను ఎరిగిన దేవుడు. మా హృదయాలు మాత్రమే కాదు, మానవులందరి హృదయాలను ఎరిగినటువంటి ప్రభు, ఎరిగినటువంటి ప్రభు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన కోసం కరిగిపోయిన ప్రభు, ఎరిగిన ప్రభు, కరిగిన ప్రభు, వెళ్ళిపోయిన ప్రభు, ఎగిరిపోయినటువంటి ప్రభు. ఎగిరిపోయింటే ఆయన వెళ్ళిపోయాడు. మేఘ రెక్కలను ఆధారంగా చేసుకొని మేఘవాహనముల మీద దాని మీద వెళ్ళిపోయాడు. మేఘాల మాటున వెళ్ళిపోయాడు. మేఘరథం మీద ఆయన వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన కోసం ఆయన ఎన్నో చేశాడు. ప్రభు యొక్క గుణాతిశయాలు మనం అర్థం చేసుకోవాలి. He knows every one. Christians గురించి మాత్రమేమో ఆయనకి తెలుసు, మిగతా వాళ్ళు నాన్ క్రిస్టియన్స్ గురించి నో. క్రిస్టియన్ నాన్ క్రిస్టియన్ అనే భేదాలు పక్కన పెట్టేసింది. క్రైస్తవులు క్రైస్తవేతరులు అనే భేదం పక్కన పెట్టేసింది. ప్రతి వారిని ఆయన ఎరిగి ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోది, he answers prayer. ఆయన ప్రార్థన ఆలకించేవాడు. ప్రార్థన ఆలకించేవాడు కనుక పట్టుబట్టి, పట్టు వదలకుండా, పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఉడుం పట్టుబట్టి యాకోబులాగా 1-2 రోజులు కాదు, యాకోబు కేవలము ఒక రాత్రంతా పెనుగులాడాడు. వీళ్ళు 9 రాత్రులు పెనుగులాడారు. యాకోబు కన్నా బలవంతులైన వాళ్ళు, యాకోబు బలిష్ఠుని యొక్క విస్తారమైనటువంటి జనాలు. యాకోబు ఒక్కడే, యాకోబు దాటించిన వారు 69 మంది లేదా 70 మంది. కానీ ఇక్కడ సుమారు 120 మంది ఉన్నారు. అంటే ఇంకా చెప్పాలంటే యాకోబు దగ్గర ఉన్నదానికన్నా ఇంచుమించు 50 మంది, 51 మంది ఎక్కువ ఉన్నారు ఆయన దగ్గర. యాకోబు కన్నా గొప్పవాడాయన.
యేసు ప్రభు, Jesus is greater than Jacob. యాకోబే కాదు, యాకోబోళ్ళ నాన్న, యాకోబోళ్ళ తాత అయినట్టు అబ్రహాము, వీళ్ళందరికన్నా గొప్పవాడైనటువంటి యేసు. Jesus is greater than all the forefathers, ancestors, అందరికన్నా గొప్పవాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన ఆలకించేవాడని ఆయన. మూడవదిగా ఆయన తన స్వాధీనములో, తన గుప్పిలిలో, తన ఆధ్వర్యములో, తన కంట్రోల్లో కొనెట్టి పెట్టుకున్నాడు. కాలాల్ని సమయాల్ని ఎవరూ మన ఆధీనంలో మనం పెట్టుకోలేము. ఈరోజు నా చేతిలో పెట్టుకుంటాను, ఈరోజు ఎవరినో ఒకరిని చేతిలో పెట్టుకుంటాం అనొచ్చు, కానీ ఈ రోజు మొత్తాన్ని నా చేతిలో పెట్టుకుంటాను, ఈ వారాన్ని నా చేతిలో పెట్టుకుంటాను, ఈ నెలని చేతిలో పెట్టుకుంటాను, ఈ సంవత్సరాన్ని చేతిలో పెట్టుకుంటాను అని అంటే మనల్ని వెర్రి వాళ్ళుగానే భావిస్తారు. రోజులు మనం చేతిలో పట్టుకోలేమండి. తండ్రి వాటిని తన స్వాధీనమందు ఉంచుకున్నాడు. దాని మీద ఆయన కంట్రోల్ ఉంది. ఆయన సెలవు లేకుండా కాలాల్లో సమయాల్లో ఏదీ జరగదు. కాలానికి సమయానికి అతీతుడు అయినప్పటికీ కూడా కాలాలను తన కాళ్ళ కింద ఉంచుకున్నట్టుగా, సమయాన్ని ఆయన శరీరం కింద ఉంచుకున్నట్టుగా ఆయన దాన్ని అంతా కంట్రోల్లో పెట్టుకున్నాడు. అవి ఆయనకి మీదుగా లేవు, ఆయన కిందే ఉన్నాయి. అలల్లాగా ఆయన్ని ముంచివేసి అలల్లాగా అవి మారవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన స్వాధీనం అందించుకున్న దేవుడు, అనగా వశపరుచుకున్న దేవుడు, ఆకర్షించుకున్న దేవుడు, తీసుకొని తన దగ్గర ఉంచుకున్న దేవుడు, దాని మీద కంప్లీట్ కంట్రోల్ కలిగిన వాడు. దేవుని స్తోత్రం. నాలుగోదిగా ఆయన శక్తిని అనుగ్రహించేవాడు. దేవుని స్తోత్రం. He gives power, power giver. స్తోత్రం. పవర్ని అప్ అండ్ డౌన్ చేయడానికి ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, కానీ ఇక్కడ పవర్ని ఇచ్చేవాడు. He is the source of the power. He is power of God, and not only that, he gives power. శక్తి లేని వారికి శక్తినిస్తాడు, శక్తి అడిగిన వారికి ఆయన శక్తినిస్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడినట్టు లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 10వ వచనం, బుక్ ఆఫ్ యాక్ట్స్ 1:10.
ఆయన వెళుచుండగా వారు ఆకాశం వైపు తేరి చూచుచుండిరి. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన వెళుతుండగా, అనగా వాళ్ళతో మాట్లాడినటువంటి వాళ్ళ ప్రభు, వాళ్ళ బోధకుడు వాళ్లకు పైగా వెళ్తుండగా, వాళ్ళకు ముందుగా వెళ్తుండగా, మొదట్లో ఆయన ఇలా చూశారు, తల పైకెత్తి చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆయన ఎత్తబడుతూ ఉన్నాడు. ఆయన ఎత్తబడుతూ ఉన్నప్పుడు వీళ్ళు అక్కడే ఉండిపోయారు. వీళ్ళకి ఆశ్చర్యం, ఇది నిజమా, కళ నిజమా, ఆయన ఎత్తైపోతున్నాడే, వెళ్ళిపోతున్నాడే, పైకి వెళ్తున్నాడే, ఎవరో తాడు పట్టుకొని లాగారని కాదు.
ఈ మధ్య కాలంలో ఎవరో పంపించిన వీడియో చూశాను నేను. ప్రభువులాగా పరలోకానికి ఎక్కిపోయినటువంటి పాస్టర్ గారిని ఆఫ్రికా దేశంలో అనుకుంటాను. వీళ్ళందరూ భక్తుల మధ్యలో నుంచి ఆయన యాజక వస్త్రాలు ధరించి ఉన్నాడు. ఆయన పైన ఆ రూఫు పైన ఒక హోల్ చేసి ఈయనకి తాళ్ళు అవి పెట్టేసి ఈయన్ని పైకి లేపడం ఆరంభించాడు. లేపి లోపలికి తీసుకెళ్ళాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే అది నిజంగా జరిగిందో లేదో, ఫన్నీగా పెట్టారో మనకైనా అవసరం. ప్రజలు ఎవరూ ఎక్కిపోలేరు, ఆయన మాత్రమే ఎక్కిపోయాడు. వారు ఆయన చూచుచుండగా ఏం జరిగింది? వారి కనులకి మబ్బు కలుగు చేయబడిందని కాదు, వాళ్ళ కనులు మూసుకుని పోయినాయని కాదు, ఏదో దేదీప్యమైన వెలుగు వచ్చిందని కాదు. ఏం జరిగింది? వాళ్ళు ఏదో దర్శనం చూస్తున్నారు, యేసు పైకి వెళ్తున్న దర్శనం చూశారని కాదు. వారు చూచుచుండగా, వారు భౌతికమైన నేత్రములతో చూచుచుండగా, స్తోత్రం, వారు ఆకాశం వైపు తేరి చూచుచుండ్రి. ఆయన వెళ్తున్నాడు, వీళ్ళు చూస్తున్నారు. ఆయన వెళ్తున్నాడు, వీళ్ళు చూస్తున్నారు. ఇదిగో తెల్లని వస్త్రములు ధరించుకున్నట్టు ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి. వాళ్ళు పైకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాదు, పైనుంచి వచ్చిన వాళ్ళు కాదు, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? వాళ్ళందరి మధ్యలోకి లేకపోతే వాళ్ళందరి దగ్గర వచ్చి ప్రత్యక్షమయ్యారు. హలో మనుషులారా, తల పైకెత్తి చూస్తున్నట్టు మనుషులారా, 9 రోజులుగా తలదించుకొని ఇక తల ఎత్తబడుతుందా లేదా అని అనుకోని ఆలోచిస్తున్న వాళ్ళారా, దించబడిన మీ తల పైకి ఎత్తబడుతుంది. He is the lifter of your head. కీర్తన గ్రంథము 3వ అధ్యాయంలో రాయబడింది, ఆయన నా తల పైకెత్తువాడు. మన తల చాలాసార్లు దించబడింది అవమానంతో, పాపంతో, భారంతో, సమస్యలతో. కానీ అలా కుంగిపోయినటువంటి నీ తలను పైకెత్తేటువంటి దేవుడు. మనం ఆలోచిస్తున్న మాట, మన తలను పైకెత్తే దేవుడు. ఈ సంగతులన్నీ జరగని ఆరంభించినప్పుడు హలో, తల దించుకోవాల్సిన అవసరం లేదు, మీరు తల పైకెత్తుకోనండి. మన తలను పైకెత్తే దేవుడు తన స్వర్గారోహణ సమయంలో మన తలలు పైకెత్తి, శిష్యుల తలలు పైకెత్తి, తాను చేసే ప్రతి సంఘటన వలన మనం తల దించుకోం. అబ్బే మా ప్రభు ఏంటండి ఇలాగా స్తోత్రం అని కాదు, మా ప్రభువును బట్టి మేము తల పైకెత్తుకోగలుగుతున్నాం. అన్ని జనుల మధ్యలో తల దించాల్సిన అవసరం లేదు, శత్రువుల ఎదుట్లో తల దించాల్సిన అవసరం లేదు. శత్రువుల ఎదుట భోజనం పెట్టాడు, శ్రేష్టమైన భోజనం పెట్టాడు, కాబట్టి తల ఎందుకు దించుకోవాలి నేను? భోజనం పెట్టకపోతే పస్తు ఉంచితే నేను తల దించుకోవాలి, కానీ ఆయన తలను పైకెత్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నన్ను పైకెత్తినవాడు, జిగట గల దొంగ ఊబిలో నుంచి నన్ను పైకెత్తినవాడు, దేవుని స్తోత్రం. నా తలను పైకెత్తి, నా తలను పైకెత్తి క్రీస్తులో, క్రీస్తు మీద నన్ను నిలబెట్టాడు, వాక్యంలో నిలబెట్టాడు, సంఘంలో నన్ను నిలబెట్టాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనకు ఆలోచిస్తున్న మాట ఆయనను గూర్చినటువంటి మర్మాలు, the mysteries regarding Jesus. ఆయనే పెద్ద మర్మం. క్రీస్తు దేవుని మర్మమై ఉన్నాడు, క్రీస్తు దేవుని శక్తి అయి ఉన్నాడు, క్రీస్తు దేవుని విమోచన అయి ఉన్నాడు, క్రీస్తు దేవుని కుమారుడై ఉన్నాడు, క్రీస్తు దేవుని ప్రతినిధి అయి ఉన్నాడు, క్రీస్తు దేవుడై ఉన్నాడు. ఆయన గురించినటువంటి మర్మాలు, మిస్టరీస్. నెంబర్ 1, 1వ అధ్యాయంలో 3వ వచనంలో గమనిస్తే, మనకంతా చదువుకునే సమయం లేదు కనుక చివరి భాగంలో రాయబడింది, అనేక ప్రమాణములను చూపి, అనేక ప్రమాణములు తన దగ్గర కూడుకున్న వారికి, తన దగ్గరికి వచ్చిన వారికి చూపి, వారికి, ఆ శిష్యులకి, ఆ 11 మంది శిష్యులకి, 11 మంది అపోస్తలులకి తన్ను తాను కనబరుచుకున్నాడు. నేనున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడని కాదు, నేనున్నానని అప్పుడప్పుడు చెప్తున్నాడని కాదు, వారికి కనబరుచుకున్నాడు. వాడు కళ్ళారా చూశారు. దేవునికి స్తోత్రం. ఆయన సంచరించడం చూశారు, ఆయన వెళ్ళిపోవడం చూశారు, ఆయన సిలువ వేయబడడం చూశారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పిలవడం చూశారు, ఆయన సూచక్రియలు చేయడం చూశారు, ఆయన చూశారు. They saw Jesus. We should see Jesus. యేసును మనం చూడాలి. గ్రీసు దేశస్తులు అడిగారు, అయ్యా మేము యేసును చూడగోరుతున్నాం, we want to see Jesus. Hallelujah. యేసును చూడాలి అనుకోవడం ఒక గొప్ప కోరిక, గొప్ప ఆశ. ఆశ తీరినప్పుడు మనకి ఎక్కడ లేని ఆనందం దొరుకుతుంది. దేవుని స్తోత్రం. ఒకటి, యేసు యొక్క పునరుత్థానం ఒక మర్మం. అది 40 రోజులు శిష్యుల మధ్యలో ఉండడాన్ని బట్టి వారికి 11 సార్లు ప్రత్యక్షమయ్యాడు కాబట్టి it's a revealed mystery. It's not unrevealed, it's revealed mystery. బయలుపరచబడినటువంటి సత్యం అది, బయలుపరచబడినటువంటి మర్మం అది. It was revealed by Jesus himself. యేసు లేచాడని దేవదూతలు 40 రోజులు చెప్పుకుంటూ పోలేదు. యేసు తనను తాను కనపరుచుకున్నాడు. హలో చూడండి నా గాయాలు, నా పక్కలో చేపెట్టండి, నన్ను చూడండి, ఇదిగోండి నేను రొట్టె తిన్నాను, ఇదిగోండి నేను తేనె తిన్నాను. తేనె తిన్నాను అనే మాట తెలుగు బైబిల్లో లేదు లేండి. ఇంగ్లీష్లో కింగ్ జేమ్స్ వర్షన్లో కొన్ని వర్షన్స్లో లూకా సువార్త 24వ అధ్యాయంలో వారు తేనె ఇచ్చారనుంది, తేనెను తీసుకుంటున్నాడని ఉంది.
తేనెను తీసుకుని తిన్నాడు అంటే బహుశా దాన్ని ఆ తేనె తుట్టిని, హనీ కొంబుని పట్టుకొని ఒత్తి ఆ తేనెని అలా దురుకొండొచ్చు. లేకపోతే ఎలా తిన్నాడో మరి మనకు తెలియదు. సరే, ఏదేమైనప్పటికీ మనం వాటిలోకి వెళ్ళడం లేదు. ఆయన పునరుత్థానము అనేది ఇంచుమించు 39 రోజులు 40 రోజులు వాళ్ళకి అర్థం కాలేదు. తర్వాత దాన్ని అర్థం చేసుకోవడం ఆరంభిస్తున్నారు. మనలో ఒకడు ఆయన పునరుత్థానమును గురించి సాక్షి అయి ఉండటం ఆవశ్యకము. మనం చాలండి, 10 మంది చాలండి. మళ్ళీ వచ్చేవాడు యూదా లాంటి వాడైతే మళ్ళీ సమస్యే కదా. యూదా ప్లేస్లో ఇంకోడు వస్తున్నాడు. పోటీకి వచ్చినటువంటి మరొక బర్సబా అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి కాకుండా దేవుడు ఒక నూతనమైన అపోస్తులుడిని ఎన్నుకున్నాడు. ఎందుకు చెప్తున్నా అంటే తనను వారికి చూపించుకో, హలో నేనే, I'm Jesus, I'm resurrected, I was crucified, that's it true, but I'm living one. After my resurrection I'm living. నేను నా పునరుత్థానం తర్వాత బతికి ఉన్నానండి, నేను మళ్ళీ చచ్చిపోలేదు. ఒకళ్ళు నేను చచ్చిపోయానంటే ఎలా చచ్చాను నేను, ఎలా చచ్చిపోయాను నేను? యేసుప్రభు ఎలా చనిపోయాడండి? చనిపోలేదు. మొదట సిలువ వేయబడి చనిపోయాడు. తర్వాత చనిపోలేదు ఆయన. తర్వాత ఏం చేశాడు? స్వర్గానికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లాజరు చనిపోయాడు, తిరిగి లేచాడు, మళ్ళీ చనిపోయాడు. సమాజ మందిరపు అధికారి కుమార్తె చనిపోయింది, లేచింది, మళ్ళీ చచ్చిపోయింది. నాయూన్ అనే ఊర్లోని విధవరాలి కుమారుడు చనిపోయాడు, లేచాడు, మళ్ళీ చనిపోయాడు. కానీ యేసు అలా కాదు. యేసుక్రీస్తు జనించాడు, చనిపోయాడు, ఆయన తిరిగి లేచాడు. ఆయన మళ్ళీ చనిపోలేదు. ఆయన యుగ యుగములు సజీవుడుగా ఉన్నాడు. He is living for ever. దేవుని స్తోత్రం. ఆయన యొక్క పునరుత్థానము ఒక మర్మంగా ఉంది, ఆ మర్మం బయలుపరచబడింది. రెండోది ఆయన యొక్క ఆరోహణము, 1వ అధ్యాయము 9వ వచనం. యేసు ఆ మాటలు చెప్పి వారు చూస్తుండగా, ఆయన వారు చూస్తుండగా వారి కనులు ఎదుటే, వాళ్ళందరూ రాత్రి నిద్రపోయిన తర్వాత తాను రహస్యంగా వెళ్ళిపోయి ఓ స్లిప్ ఏదైనా రాసి పెట్టి నేను వెళ్ళిపోతున్నానని చెప్పి చెప్పలేదు.
వారు చూస్తుండగా ఆయన ఆరోహణాయెను.
వారి కనుల ఎదుట ఆయన ఆరోహణమయ్యాడు. ఆయన ఆరోహణ గురించి వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. It's mystery. ఆయనకు సంబంధించినటువన్నీ మిస్టరీలే. His resurrection was a mystery, his ascension was a mystery.
అది ఏంటి, ఇంకా ఎంతసేపు, ఇంకా కనిపిస్తాడా, మళ్ళీ వస్తాడా, ఎక్కడికి ఎక్కిపోయాడు, ఇలా పైనకి ఎంత, వాళ్ళ మనసులో ఎన్నో ప్రశ్నలు వచ్చి ఉంటాయి. మనకు కూడా ఊరికే ప్రశ్నలు వస్తుంటాయి, రావా? అదేంటి, ఇదేంటి, ఎక్కడ, ఎప్పుడు, ఎలాగా. ఒక ఊరికి వెళ్ళమంటే ఒకవేళ అబ్రహాముని వెళ్ళమన్నప్పుడు అబ్రహాం వెళ్ళిపోయాడు. ఏ ఊరు, ఎక్కడ, ఎంత దూరం, కాలినడకన వెళ్ళొచ్చా, లేదా గుర్రాల మీదో, లేదా ఇవన్నీ అడగొచ్చు. శరీర సంబంధమైన మనసు సమాచారాన్ని కలెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ ఆత్మ సంబంధమైన విషయం లేకపోతే మనస్సు సత్యానికి లోబడి ఉండడానికి సిద్ధంగా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఆలోచిస్తున్న మాట రెండో విషయము, ఆయన యొక్క ఆరోహణము ఒక మర్మంగా ఉంది, అర్థం చేసుకోవడానికి కష్టంగా ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఆయన యొక్క పునరుత్థానము, ఆయన యొక్క ఆరోహణము. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములో 1వ అధ్యాయం 11వ వచనం. ఎస్,
ఈ రీతిగా పరలోకమునకు వెలుట మీరు చూచితిరో
ఏ రీతిగా మీరు వెళ్ళడం చూశారో
ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
ఆయన తిరిగి రావడం. It's a mystery. ఈ సెకండ్ కమింగ్, ఆయన యొక్క ద్వితీయ ఆగమనం లేదా ఆయన ఆగమనం అది ఒక మిస్టరీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Why it's a mystery? ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. అది నా తండ్రికి తప్ప ఇంకెవరికి తెలియదు అన్నాడు. నా తండ్రికి తప్ప ఎవరికి తెలియదు అన్నప్పుడు కొన్ని రోజుల క్రితం తమిళ్లోను తెలుగులో నా పాట ఉంది. గాలిని అడిగాను, చెట్టును అడిగాను, కొండను అడిగాను, గుట్టను అడిగాను అంటున్నాను. దేవదూతలకు కానీ ఎవరికి తెలియదు అంటున్నప్పుడు మనం చెప్పే పాట ఎందుకే పిచ్చోడా, వాక్యం తెలియని పిచ్చోడా, చెట్టును అడగడం కొండను అడగడం ఎందుకు? యేసుప్రభు ఎప్పుడు వస్తాడు ఏమో. It's a mystery, it's a greatest mystery. అది యేసు ఎరిగి ఉన్నాడు, యేసుకు తండ్రి బయలుపరిచాడు. తండ్రి ఎరిగి ఉన్నాడు, తండ్రి తన ఆధీనంలో ఉంచుకున్నాడు అంటే అది యేసుకు సంబంధించిందే. స్తోత్రం, హల్లెలూయా. మానవరీత్యా మీలాగా నాకు తెలియదు, I know that thing in a different way అని చెప్పడమే యేసు ప్రభు యొక్క ఉద్దేశం అంతవరకే. కానీ నాకు అసలు తెలియదండి, నేను వేరు, నా తండ్రి వేరు, ఆయన గొప్పోడు, నేను చాలా తక్కువనండి. అలాగంటే త్రిత్వాన్ని మనం సమర్థించడంలో అర్థం లేదు. They are one, they are equal. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయం మర్మాలు, it's a mysteries గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఆయన యొక్క పునరుత్థానం ఒక మర్మము, ఆయన యొక్క ఆరోహణం ఒక మర్మము, ఆయన యొక్క ఆగమనం ఒక మర్మం. అలాగే వస్తాడు, He will come back. ఆ ఇద్దరు మనుషులు చెప్పారు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం, మాథ్యూ 28:20.
నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను.
మీరు బోధించండి, మీరు సర్వలోకానికి వెళ్ళండి, శిష్యుల్ని చేయండి, బాప్తిజం ఇవ్వండి, ఇదిగో నేను మీతో కూడా ఉన్నాను, I'm with you. కొన్ని రోజులు ఉంటాను అని కాదు, మీతో కూడా సదాకాలం ఉంటాను. I would be with you forever. మనతో సదాకాలం ఉండేటువంటి దేవుడు. ఆయన మనతో ఉండడం ఒక పెద్ద మర్మం. దీన్ని మనం అర్థం చేసుకోవడం లేదు. మనం ఆయనతో ఉంటామో లేదో నాకు తెలియదు, కానీ ఆయన మాత్రం మనతో ఉంటాడు. His presence, his continual presence is a mystery. అది అర్థం కాకపోయినప్పటికీ అది వాస్తవమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ మర్మాలను, ఆయన గురించిన మర్మాలను అర్థం చేసుకుంటూ మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.